Start.
Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీ వెళ్తున్నాను. అన్న వాళ్ళ నుంచి మంచిర్యాల రెండు బండ్లు అయితే తీసుకోవడం అయితే జరిగింది. రెండు కూడా Maruti Suzuki Vitara Brezza ZDI+ వేరియంట్లే. రెండు కూడా బండ్లు చాలా అంటే చాలా బాగున్నాయి. రెడ్ కలర్ వెహికల్ వచ్చేసి Maruti Suzuki Vitara Brezza ZDI+ 2016 model vehicle. చాలా అంటే చాలా బాగుంది. టైర్స్ వచ్చేసి కంపెనీ టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్ అయితే. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసినట్లయితే కేవలం 34,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టోటల్ జెన్యున్ బండిని. ఇది మాన్యువల్ గేర్స్. ఇది వచ్చేసి గ్రే కలర్ వెహికల్, 2018 model Maruti Suzuki Vitara Brezza ZDI+ automatic variant అండి. ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉంటాయి ఈ వెహికల్ కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసినట్లయితే కేవలం 41,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టైర్స్ కూడా కంపెనీ టైర్స్ ఉన్నాయి. 2018లో ఏదైతే టైర్ వచ్చిందో అదే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు. రెండు బండ్లు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. రెండు వెహికల్స్ కూడా ఒరిజినల్ వెహికల్స్. ఈ వెహికల్స్ ఏం రేట్కి ఇప్పించినాను, ఎంత ఇప్పించినాను అనేది కూడా అన్న వాళ్ళే చెప్తారు. కొంచెం ఆగాలి. మీ పేరు, అడ్రస్, ప్లస్ బండి ఎంత ఇప్పించినాను అని చెప్పండి.
నా పేరు మోహన్ రెడ్డి, కోరుట్ల, జగిత్యాల జిల్లా, కోరుట్ల మండలం, పైడిమడుగు గ్రామం.
మీకు ఎంత ఇప్పించిన బండి ఇది? మీకు బండి నచ్చిందా లేదా బండి?
బండి 16.5.
6,20,000.
మన 6,50,000, 6,50,000.
6.20 అన్న.
6.20.
6,20,000. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి అన్న వాళ్ళకు నేను 6,20,000కి అయితే ఇప్పడం జరిగింది. 2016 model Maruti Suzuki Vitara Brezza ZDI+ చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి అన్న వాళ్ళకి ఇప్పుడు 6,20,000కి అయితే ఢిల్లీలో అయితే ఇప్పడం జరిగింది. నా కమిషన్ అనేది సపరేట్, ఇక్కడ నుంచి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అనేది సపరేట్. ఇప్పుడు అన్న వాళ్ళు ఇక్కడ నుంచి బై రోడ్ అయితే బయలుదేరుతున్నారు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. భయ్ ఎక్బార్ అన్న.
720. 18 A16.
అన్న, మీ పేరు, అడ్రస్ మొత్తం అయితే చెప్పండి.
నా పేరు ఆసిరెడ్డి రాజేశం, జగిత్యాల డిస్టిక్, కోరుట్ల మండల్, పైడిమడుగు విలేజ్. 7,20,000కు, 2018 model, 40,000 kilometers తిరిగింది, ZDI plus.
Automatic auto transmission gears. 7,20,000కి అయితే ఇప్పడం జరిగింది. అన్న పేరు వచ్చేసి ఆశిరెడ్డి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. అన్న నాకు అడ్వాన్స్ పంపించి కూడా దగ్గర దగ్గర 20,000 అయితే పంపించినారు. 20,000 పంపించి కూడా నాకు దగ్గర దగ్గర ఒక సంవత్సరం అయితే అయింది. సంవత్సరం నుంచి అన్న వాళ్ళ కోసం అయితే వెహికల్ చూస్తున్నాను. అన్నకి మాన్యువల్లో కావాల్సి ఉండేది, కానీ ఇప్పుడు ఈ వెహికల్ నచ్చి అన్న వాళ్ళు ఆటోమేటిక్ అయితే వెహికల్ తీసుకోవడం అయితే జరిగింది. యాక్చువల్ అన్న వాళ్ళు వచ్చింది రెడ్ కలర్ బ్రీజా కోసము, కానీ ఈ వెహికల్ కూడా నచ్చి అన్న వాళ్ళు తీసుకుని అయితే వెళ్తున్నారు. 2018 model Maruti Suzuki Vitara Brezza ZDI+ first owner vehicle. కేవలం 41,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు 7,20,000కి అయితే ఇప్పడం అయితే జరిగిందండి. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. ఒకసారి మీకు వెహికల్స్ మొత్తం చూపిస్తాను, చూడండి.
ఒకసారి రెండు వెహికల్స్ కూడా మొత్తం టోటల్ వ్యూ కూడా చూపిస్తాను, చూడొచ్చు మీరు. వెహికల్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి. టోటల్ ఒరిజినల్ బండ్లు.
ఇది ఏందో జిల్లా చాలా
టైర్స్ చూసుకున్నట్లయితే కంపెనీ నుంచి టైర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి చూడొచ్చు లోపల సీట్ కవర్లు అవన్నీ కూడా చూడొచ్చు. 4 విండోస్, 4 విండోస్, పవర్ స్టీరింగ్ అవన్నీ అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ ఉంటుంది వెహికల్కి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ కూడా చూపిస్తాను మీకు. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 41,000 తిరిగిందండి. ఫస్ట్ ఓనర్ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. చూడొచ్చు, ఆటో ట్రాన్స్మిషన్ గియర్స్ అయితే ఉంటాయి వెహికల్కి. టచ్ స్క్రీన్ కూడా అవైలబుల్ అయితే ఉంటుంది. నావిగేషన్ ఉంటుంది, టచ్ స్క్రీన్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 2 ఇయర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి దీనికి బ్యాక్ కెమెరా కూడా ఫుల్ అవైలబుల్గా అయితే ఉంటుంది. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది వెహికల్కి. Steering controls, cruise control, steering controls ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. ప్లస్ వచ్చేసి మీకు చాలా అంటే చాలా బాగుందండి బండి, ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. సీట్ కవర్ కూడా చాలా అన్న వాళ్ళు ఎటువంటి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే కూడా చేపించలేదు బండికి. సో అన్న వాళ్ళు ప్రజెంట్ అయితే బయలుదేరుతున్నారు, ఎటువంటి ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా చేపించలేదు. బ్యాక్ సైడ్ వచ్చేసి అన్న వాళ్ళ లగేజ్ అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు కంపెనీ టైర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. రెండు వెహికల్స్ కూడా చూడొచ్చు మీరు. రెండు వెహికల్స్ కూడా చాలా బాగున్నాయి. చూడొచ్చండి. బ్రీజాకు డిక్కీ స్పేస్ అనేది చాలా నీట్గా అయితే ఉంటుంది. స్టెప్ని టైర్ అనేది ఇంతవరకు వాడలేదండి. ఒకసారి చూడొచ్చు మీరు. జాక్ పన అన్నీ కూడా ఉన్నాయి బండికి. చూడొచ్చు ఒకసారి బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్ బండి అండి. టోటల్ ఒరిజినల్ బండి. చూడొచ్చండి. దీనికి కూడా 4 విండోస్, 4 విండోస్ అయితే వస్తాయి. లోపల సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి బండికి. ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉంటాయి వెహికల్కి. దీన్ని కూడా పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. Keyless entry, smart sensor keys అయితే అవైలబుల్గా ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ ఇది కూడా చూడొచ్చు. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 34,700 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. దీనికి కూడా సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. Cruise control, navigation, touch screen, back camera కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది బండికి. చూడొచ్చు మీరు, బ్యాక్ కెమెరా కూడా ఉంది వర్కింగ్లో. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి బండి. ఇది కూడా ఒరిజినల్ బండి అండి. ఇది కూడా ఒరిజినల్ బండి.
బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ కూడా డ్యామేజ్ అయితే లేదు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. దీని టైర్స్ చూసుకుంటే దీని టైర్స్ కూడా కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు వెహికల్. దీన్ని కూడా ఇంతవరకు స్టెప్ టైర్ అనేది వాడలేదు. స్టెప్ టైర్ అనేది వాడలేదని బండిది ఒకసారి చూడొచ్చు మీరు. స్టెప్ టైర్ అనేది డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్ బండి అండి. బాడీ యొక్క పంచింగ్ కానీ చూడొచ్చు మీరు. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు వెహికల్. ఎటువంటి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేయలేదండి. ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేస్తే ఇంకా నీట్గా అయితే కనపడతాయి బండ్లు. చూడొచ్చు మీరు. టైర్స్ కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయి. భయ్యా.
ఎట్లయినా చేయాల్సిందే, చెయ్యాలి.
हाँ, हट जाएगा, हट जाएगा।
ఫ్రెండ్స్, మీరు రెండు వెహికల్స్ అయితే చూస్తున్నారు కదా. రెండు వెహికల్స్ కూడా Maruti Suzuki Vitara Brezza ZDI+ vehicles చాలా అంటే చాలా బాగున్నాయి. రెడ్ కలర్ వచ్చేసి 16 model ZDI+ top end vehicle. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system, touch screen, back camera. Safety పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. టైర్స్ వచ్చేసి కంపెనీ చేసిన టైర్స్ ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అనేది అన్యూజ్డ్ వెహికల్. ఫస్ట్ ఓనర్ వెహికల్, 34,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఈ వెహికల్ వచ్చేసి నేను అన్న వాళ్ళకి 6,20,000కి అయితే ఇవ్వడం జరిగింది. గ్రే కలర్ వెహికల్ వచ్చేసి 2018 model Maruti Suzuki Vitara Brezza ZDI+ auto transmission gears vehicle చాలా అంటే చాలా బాగుంది. 41,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. దీని టైర్స్ కూడా కంపెనీ టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్ కి. ఈ వెహికల్ వచ్చేసి నేను అన్న వాళ్ళకి 7,20,000కి అయితే ఇప్పడం జరిగిందండి. ఈ రెండు వెహికల్స్ ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీ నుంచి బయలుదేరి రేపు నైట్ లేకుంటే ఎల్లుండి మార్నింగ్ కల్లా జగిత్యాలలో అయితే ఉంటారు. అన్న వాళ్ళు వచ్చేసి జగిత్యాల. ఒక వెహికల్ వచ్చేసి అన్న వాళ్ళు డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తున్నారండి. ఇంకో వెహికల్ వచ్చేసి ఢిల్లీ నుంచి లోకల్ డ్రైవర్ ఇక్కడ నుంచి మాట్లాడి అయితే నేను జగిత్యాల వరకు అయితే పంపించడం అయితే జరుగుతుంది. వెహికల్స్ రెండు వెహికల్స్ లో ఒరిజినల్ వెహికల్స్. ఈ వెహికల్స్ అయితే అమ్మే వెహికల్స్ కావండి. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.